అనంతపురం జిల్లా అక్కంపల్లి రాచానపల్లి రోడ్డులో సురేష్ బాబు అనే వ్యక్తి హత్య కేసును పోలీసులు ఛేదించారు. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ అడిగి తెలుసుకుందాం. లక్ష్మీప్రసాద్, సురేష్ బాబు హత్యకు కారణాలేంటి? పోలీసులు ఈ కేసును ఎలా ఛేదించారు?
అశ్విని, ఇవాళ అంటే రాత్రి హోటల్ అంటే అనంతపురం గ్రామీణ మండలం అక్కంపల్లి వద్ద ఒక చిన్న హోటల్ నిర్వహించుకుంటున్న సురేష్ ను రాత్రి హోటల్ మూసి తిరిగి ఇంటికి వస్తుండగా రాయితో తలపైన మోది హత్య చేసిన సంఘటన వెలుగు చూసింది. ఈ సంఘటన ఉదయం వెలుగు చూసిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. సంఘటనకు సంబంధించి అప్పటికప్పుడు క్లూస్ టీమ్స్ ను, డాగ్ స్క్వాడ్ ను వీటన్నిటిని అక్కడికి తీసుకెళ్లిన పోలీసులు కేవలం 6 గంటల సమయంలోనే హత్య వెలుగులోకి వచ్చిన 6 గంటల సమయంలోనే ఈ కేసును ఛేదించడం జరిగింది. మొత్తం మీద ఈ సురేష్ ను, హోటల్ నిర్వహించుకుంటున్న సురేష్ ను ఆయన భార్య అనిత తన ప్రియుడితో హత్య చేయించినట్లుగా వచ్చింది. మొత్తం పోలీసులు గుర్తించడం జరిగింది. నిందితుడు ఫక్రుద్దీన్ ఎవరైతే ఈ అనిత, ఈ సురేష్ ఎవరైతే మృతుడు ఉన్నాడో ఈ మృతుడి భార్య అనిత తన ప్రియుడు ఫక్రుద్దీన్ తో కలిసి ఈ హత్య చేయించినట్లుగా పోలీసులు 6 గంటల్లో ఈ కేసును ఛేదించడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఈ ఎవరైతే హత్య చేసిన నిందితుడు ఫక్రుద్దీన్, తర్వాత ఈ సురేష్, మృతుడు సురేష్ భార్య అనితను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఒక 10 నిమిషాల క్రితమే ఈ రూరల్ డిఎస్పి వెంకటేశ్వర్లు దీనికి సంబంధించిన హత్య కేసుకు సంబంధించిన వివరాలన్నీ మీడియాకు వెల్లడించడం జరిగింది. అయితే ఇది ఎలా జరిగింది, ఏదన్నా అంటే ఒక క్రైమ్ స్టోరీలు కానీ ఏదన్నా సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ ఇవి చూసి ఏమన్నా వీళ్ళు హత్యకు ప్లాన్ చేసి చేశారా ఏంటి అనేది ఇంకా పోలీసులు వీళ్ళిద్దరిని విచారిస్తున్నారు. అయితే మొత్తం మీద అంటే ప్రియుడితో ఈ అక్రమ సంబంధం విషయంలో భర్త అడ్డు వస్తాడనే ఉద్దేశంతోనే ఈ అనిత తన ప్రియుడు ఫక్రుద్దీన్ తో కలిసి హత్య చేయించినట్లుగా అయితే స్పష్టంగా పోలీసులకు విచారణలో తేలింది. మరో విషయం ఏంటంటే తొలుత ఈ సురేష్ హోటలు మూసేసి రాత్రి తిరిగి వస్తుండగా తొలుత ఖాళీ బాటిల్తో తలపైన దాడి చేస్తే అతను కింద పడిన తర్వాత రాయితో మోదీ తలపైన రాయితో బలంగా మోదీ హత్య చేసినట్లుగా కూడా ఈ ఫక్రుద్దీన్ పోలీసుల విచారణలో తెలిపినట్లు Anantapuram rural DSP Venkateswarlu మీడియాకి ఇప్పుడే చెప్పడం జరిగింది. అశ్విని.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.